ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 7వ తేదీన సోమవారం రోజున అయితే ఈ తులారాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులైతే రాబోతూ ఉన్నారు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలోకి ఎందుకు రాబోతున్నారు, అలాగే మీ గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ రాశి వారు చాలా ఓర్పు సహనం కలిగినటువంటి వ్యక్తులు. పైకి చాలా కామ్గా, డీసెంట్గా, పద్ధతిగా అయితే ఉంటారు. అలాగే వీరి లోపల కూడా చాలా గొప్ప వ్యక్తులుగా ఉంటారు. అయితే ఈ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి వీరిలో ఒక్కొక్క మనిషి అనేవారు బయటకైతే వస్తూ ఉంటారు. ఏ మనిషిలో అయినా సరే ఒక పైకి కనిపించే మనిషి ఒకరు, లోపల ఇంకొకరైతే ఉంటారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. మీ జీవితాన్ని పూర్తిగా అయితే మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశిలో పుట్టినవారు అయితే వీరిలో కూడా 1 4 రకాలైనటువంటి మనస్తత్వాలు అయితే దాగి ఉంటాయి. సమయం, సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనస్తత్వం వీరిది అయితే బయటపడుతూ ఉంటుంది. అయితే ఎక్కువ కూడా ఎవరిని నొప్పించని మనస్తత్వం అయితే వీరిది అని చెప్పుకోవచ్చు. అయితే వీరి ఈ పనులు వీరు ఎక్కువగా నిమగ్నమై పోతూ ఉంటారు. వీరి లోకంలో, వీరి ప్రపంచంలో, వీరి కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించేటువంటి వ్యక్తులు. ఇక ఇంకా ఏమిటంటే గనక కొంతకాలంగా ఆర్థిక పరంగా కొన్ని రకాలైన ఇబ్బందులు సతమతమవుతూ ఉన్నారు. ఆర్థికంగా కొన్ని రకాలుగా వ్యాపారం చేయాలని చెప్పి డబ్బు అనేది దాని గురించి కొంచెం ఎక్కువగా చర్చలు జరగడం, ఎక్కువగా మాట్లాడుకోవడం, అలాగే ఉద్యోగం సంబంధించినటువంటి ప్రయత్నాలు, ఉద్యోగం ఎవరికైతే లేదో అలాంటి వారికి కూడా మంచిగా ఇప్పుడు ఈ కాలంలో మీకు అయితే మంచిగా ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ యొక్క తులారాశి వారికి.
ఇక వీరికి ఎవరైనా తమకి ఉన్నతంలో ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలా అనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇలాంటి ఎన్నో మంచి లక్షణాలు కలిగి ఉన్న వారి చిన్న ఇబ్బంది కూడా ఉంటుంది. అదేంటంటే ఎంత డబ్బులు సంపాదించినా కూడా వీరి చేతిలో ధనం అనేది అస్సలు నిలవదు. ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే ఈ ఖర్చు చూడటానికి ఏది కూడా వృధా ఖర్చు అనిపించదు. అంటే ఉదాహరణకి మీరు ఒక రూపాయి సంపాదించారు అనుకోండి, అది ఖర్చు అవ్వటమే కాకుండా ఇంకా ఆ రూపాయి ఖర్చు కనబడుతూ ఉంటుంది. దీనివల్ల ఆర్థిక ప్రణాళిక అనేది ఈ రాశి వారికి ఇబ్బందిగా అయితే మారుతుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో కొత్తగా అయితే ఇద్దరు వ్యక్తులు పరిచయం వల్ల వీరి జీవితం అనేది మలుపు తిరగబోతుంది. సాధారణంగా మనం చూసుకున్నట్లయితే మన జీవితంలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన జీవితంలో మలుపు వస్తుంది. అయితే కొన్ని పరిచయాలు మనకు మంచికి దారితీస్తూ ఉంటాయి, మరికొన్ని పరిచయాలు చెడుకు దారితీస్తాయి. ఇప్పటిదాకా ఎన్నో రకాలు కష్టాలు, సమస్యలు పడిన ఈ తులారాశి వారికి ఇకపై మంచి సమయం వచ్చిందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే మీకు సంబంధం లేని విషయంలో మాత్రం మీరు తల దూర్చుకోవడం మంచిది. ఎందుకంటే మీకు సంబంధం లేని విషయాలను కలగజేసుకొని ఏదైనా ఒక చిన్న మాట అన్నా కూడా అది మీకు తెలియకుండా మీకు చెడు చేసే విధంగా అయితే జరుగుతుంది. ఇక ఇటువంటి ఒక పరిమాణం వల్ల మీరు జీవితంలో ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ప్రతిరోజు కూడా మీరు ఎంతో బిజీగా లైఫ్లో స్టైల్ని కలిగి ఉంటారు. ఇటువంటి సందర్భంలో మీరు అనవసరమైన విషయంలో జోక్యం చేసుకోవడం వల్ల మీ పనుల్లో చాలా ఆటంకాలు కలగడం అనేది జరుగుతుంది. అలాగే మీకు శత్రువులు కూడా కొని తెచ్చుకున్నట్టు అవుతూ ఉంటాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పటి వరకు ఈ యొక్క తులారాశి వారికి శత్రువులు ఎక్కువగా మీరు చేసే పనిని ఏ విధంగా చెడగొడదామా, ఎలాంటి ఆటంకాలు చేద్దామా అని ఎదురు చూస్తున్న వారు కూడా ఉంటారు. ఇక మీరు జీవితంలో ఎదుగుతుంటే ఓర్వలేని వారు కూడా ఉంటారు. పైకి మంచిగానే మాట్లాడుతూ ఉంటారు, మీతో స్నేహంగా నటిస్తూ మీ పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. మరి ఇటువంటి సమయంలో ఇద్దరు నూతన వ్యక్తుల వల్ల పరిచయం వీరి జీవితం ఎలా మలుపు తిరగబోతుంది అనటంలో సందేహం అయితే లేదు. అయితే వీరి పరిచయం వల్ల మీకు మంచి అయితే జరగడం అనేది కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి జులై 7వ తేదీన సోమవారం రోజున అయితే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇక ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలోకి వస్తారని గుర్తుంచుకోవాలి. వారి పేర్లు ఏ అక్షరంతో మొదలవుతాయి అంటే గనక మొదటి అక్షరం గనక మనం చూసుకున్నట్లయితే గనక కే అనే అక్షరంతో మొదలవుతుంది. అలాగే రెండవ అక్షరం ఏంటంటే గనక ఎస్. ఈ రెండు అక్షరాలను మనం చూసుకున్నట్లయితే గనక ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి కూడా మీకు నూతనంగా పరిచయ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటి ఈ అక్షరాలు పేర్లు మొదలయ్యే వాళ్ళు మీ జీవితంలో ఉంటే గనక వాళ్ళు మీరు అనుకోవద్దు. ఇప్పుడు కొత్తగా ఈ వ్యక్తిని పరిచయం అవ్వడం వల్ల వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక మీరు విద్యార్థులైతే గనక వీరి పరిచయం వల్ల ఎన్నో నూతన అవకాశాలను మీరు పొందుకుంటారు. మీ విద్యకు సంబంధించి మీ జీవితంలో ఎన్నో నూతన ప్రయత్నాలు చేసే వాటిల్లో అయితే విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధిస్తారు. ఇంకా విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు ఈ యొక్క నూతన అభ్యర్థుల పరిచయం వల్ల మీకు వారి నుంచి కావాల్సినంత సహాయం అయితే లభించబోతుంది. మాట సహాయం కానీ, ఆర్థిక సహాయం కానీ దీనివల్ల వీరి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగటానికి అయితే సహాయపడుతుంది. ఇక మీరు చేస్తున్నటువంటి ఎటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా ఏ వ్యక్తుల రాక వల్ల విస్తరించబడుతుంది. ఉద్యోగంలో మీకు వారు ఎంతనో సహాయపడతారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వీరి కారణంగా మీకు ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సమయంలో అందరినీ కూడా నమ్మకూడదు. ముందుగా ఎదుటి వ్యక్తులని మీ మంచిగా చెబుతున్నారా లేదా వారు మీ చెడు కోరుకుంటున్నారా అనే అంశాన్ని మీరు గమనించవలసి అయితే ఉంటుంది. లేదంటే అది మీ జీవితం పైన చాలా ప్రభావం చూపించే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మీ పక్కన ఉంటూ మీతో స్నేహపూర్వకంగా మాట్లాడుతూ మీ చెడు కోరుకునే వారైతే చాలామంది అయితే ఉంటారు. అందుచేత ఈ విషయంలో అయితే ఈ యొక్క తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గతంలో మీకు వారు ఎంతో చెడు చేసినా, అలాగే వారు చెడు చేశారని తెలిసినా కూడా మీరు మళ్ళీ వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళు మీకు చేసిన అన్యాయాన్ని గుర్తుకు రాదు. అది మీ అంతి మంచితనం అని చెప్పుకోవచ్చు. అందరూ కూడా అంతా మన వాళ్ళే అనుకుంటారు. అయితే ఎప్పుడు కూడా అతి మంచినం అనేది ప్రస్తుతం సమాజంలో మంచిదైతే కాదు. అది మీ చేతకని తానం అని అందరూ అనుకుంటారు. అందుచేత ఈ విషయంలో తగిన జాగ్రత్తలు అయితే ఈ తులారాశి వారైతే చూసుకోవాలి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జులై 7వ తేదీన సోమవారం రోజున అయితే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల పరిచయం వల్ల మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ తులారాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే చూడండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.